CM సహాయ నిధి పేద ప్రజలకు వరంగా కొనసాగుతుందని కొండపాక మండల రైతు బంధు సమితి మాజీ కోఆర్డినేటర్ రేగల దుర్గయ్య అన్నారు. పేదరికంలో అనారోగ్య బారిన పడితే దేవుడి మీద భారం వేసేవారన్నారు. గత ప్రభుత్వం సమయం నుండి CM సహాయ నిధి అనేది ఎంతో సహకారం అందిస్తుందన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని పలు గ్రామాలకు చెందిన 23 మంది లబ్ధిదారులకు బందారం గ్రామంలో CM సహాయ నిధి చెక్కులను బీఆర్ఎస్ నాయకులతో కలిసి రేగల దుర్గయ్య అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ ప్రభుత్వం గతంలో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు సుమారు 4.5 లక్షల రూపాయల చెక్కులను అందజేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో దర్గా గ్రామం మాజీ సర్పంచ్ పెడిశెట్టి శ్రీనివాస్, బీఆర్ఎస్ మండల నాయకులు ప్రతాప్ రెడ్డి, లక్ష్మణ్ రెడ్డి, ప్రదీప్ గౌడ్ పాల్గొన్నారు.
కొండపాక మండలంలోని బందారం, అంకిరెడ్డిపల్లి, అలాగే మర్పడగ, కొనాయపల్లి గ్రామాలకు చెందినటువంటి లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. గత ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అనారోగ్యంతో గురైనటువంటి మరి నిరుపేదలందరూ కూడా ఆసుపత్రిలో చెల్లించినటువంటి బిల్లుల తాలూకు కాగితాలను మాకు అప్పగెప్పగా గౌరవ మంత్రి హరీష్ రావు గారి సహకారంతో అప్పుడు దరఖాస్తు పెట్టుకోవడంతో కోడ్ రావడం వల్ల మరి ఆగినాయి. మరి ఇన్ని రోజులు ఫైనాన్స్ క్లియరెన్స్ కాక మరి ఇప్పుడే రిలీజ్ అయినటువంటి 23 మంది లబ్ధిదారులు దాదాపు 4,50,000 రూపాయల సంబంధించినటువంటి చెక్కులను ఈరోజు మా యొక్క ప్రజాప్రతినిధులు, మా కార్యకర్తల ఆధ్వర్యంలో మరి అందజేయడం జరిగింది. ఈ యొక్క చెక్కులు రావడానికి సహకరించినటువంటి గౌరవ మాజీ మంత్రి వర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు గారికి, గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.